ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చిన నేపథ్యంలో దాన్ని వీలైనంత తొందరగా అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తున్నది. పలువురు ఎమ్మెల్యేల నుంచి కూడా ప్రభుత్వం ఒత్తిడి పెరుగుతున్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం కలిసి తొలుత అమలు చేసిన రాష్ట్రంగా తెలంగాణ ఆదర్శంగా నిలిచేలా నిర్ణయం తీసుకోవాలని కోరారు. దీంతో వర్గీకరణ అమలులో సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించేందుకు త్వరలో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు కానుంది. మంత్రి దామోదర్ రాజనరసింహ నేతృత్వంలో సీతక్క, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా ఉండే ఈ సబ్ కమిటీపై ప్రభుత్వం ఒకటి రెండు రోజుల్లో ప్రకటన చేసే అవకాశం ఉన్నది. వర్గీకరణకు అనుకూలంగా స్పందించిన కర్ణాటక, తమిళనాడు, హర్యానా తదితర రాష్ట్రాలకు వెళ్లి అధ్యయనం చేసే అవకాశాలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ఎలాగో కాంగ్రెస్ హైకమాండ్ తన మేనిఫెస్టోలో పెట్టినందున ప్రజల్లో నమ్మకం పెరిగేలా వెంటనే అమలు చేయాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ త్వరలోనే రాష్ట్రానికి చెందిన పలువురు ఢిల్లీ వెళ్లి ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు వివరించనున్నారు. ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్కు చెందిన పలువురు మాజీ మంత్రులు, మాజీ శాసనసభ సభ్యులు సైతం ఈ బృందంతో కలిసే అవకాశమున్నది. ఇప్పటికే మందకృష్ణ మాదిగ, కాంగ్రెస్కు చెందిన నేతలు ఇటీవల సమావేశమై చర్చించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితోనూ మందకృష్ణ మాదిగ భేటీ అయ్యి ఎస్సీ వర్గీకరణ అమలుపై ఫోకస్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. వర్గీకరణ సాకారమయ్యేందుకు సుప్రీంకోర్టు వేదికగా లీగల్ పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం తన వంతు సహకారం అందించిందని స్వయంగా ముఖ్యమంత్రి అసెంబ్లీ వేదికగా ప్రకటించారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన రోజునే అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఇచ్చారు. వర్గీకరణను అమలు చేసే తొలి రాష్ట్రంగా తెలంగాణ చరిత్ర సృష్టిస్తుందని, ఆ బాధ్యత తాను తీసుకుంటానని చెప్పారు. అవసరమైతే ప్రత్యేకంగా ఆర్డినెన్స్ను తీసుకొచ్చి ఉద్యోగ నోటిఫికేషన్లలో వర్గీకరణ ఫార్ములా అమలయ్యేలా చొరవ తీసుకుంటానని సీఎం ప్రకటించారు. ఇప్పటికే జారీ అయిన నోటిఫికేషన్లకు సైతం వర్గీకరణ ఫార్ములా వర్తించేలా చూస్తానని ఆ స్టేట్మెంట్లో పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న తాను వర్గీకరణ అంశంపై అసెంబ్లీలో వాయిదా తీర్మానాన్ని ప్రవేశపెడితే తనతో పాటు అప్పటి ఎమ్మెల్యే సంపత్ కుమార్ను ఇదే సభ నుంచి సస్పెండ్ చేశారని సీఎం గుర్తు చేశారు. దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలుగా నలుగుతున్న ఈ అంశాన్ని ఏడుగురు న్యాయమూర్తులతో కూడిన సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం సుదీర్ఘంగా విచారించి అనుకూల తీర్పు ఇవ్వడాన్ని స్వాగతించారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎమ్మెల్యేలు ఇటీవల సీఎం రేవంత్ను ఆయన నివాసంలో కలిసి ఎస్సీ వర్గీకరణ అమలుపై దృష్టి పెట్టాలని కోరగా సానుకూలంగా స్పందించారు. ఈ ఫార్ములా గతంలో నాలుగున్నరేండ్ల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలైనందున అప్పటి అనుకూల ప్రతికూలతలను కూడా స్టడీ చేయడంపై పలువురు ఎమ్మెల్యేలు దృష్టి సారించారు. రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేస్తే దాని ఆధ్వర్యంలో పలు రాష్ట్రాల్లో జరుగుతున్న కసరత్తును అధ్యయనం చేయడంతో పాటు ప్రభుత్వానికి ఒక నివేదికను సమర్పించే వెసులుబాటు ఉంటుందని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. వర్గీకరణ విషయంలో మాదిగ ఎమ్మెల్యేలందరినీ ఒకే తాటి మీదకు తేవడానికి విస్తృతంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. మంత్రి దామోదర ఇందుకు చొరవ తీసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో చేవెళ్లలో జరిగిన బహిరంగ సభకు ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరై ఎస్సీ వర్గీకరణకు డిక్లరేషన్ను ప్రకటించారని, అందులో తొలి హామీయే ఎస్సీ వర్గీకరణ అని ఎమ్మెల్యేలు గుర్తు చేశారు.
జాతీయ, రాష్ట్ర ఎన్నికల మేనిఫెస్టోలో సైతం ఎస్సీ వర్గీకరణపై కాంగ్రెస్ హైకమాండ్ స్పష్టమైన హామీ ఇచ్చినందున ఆలస్యానికి తావు లేకుండా వీలైనంత తొందరగా అమల్లోకి తెచ్చేలా చొరవ తీసుకోవాలంటే అటు పార్టీ నాయకత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు సీరియస్ విజ్ఞప్తులు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ అడ్వకేట్ జనరల్తోనూ సంప్రదింపులు జరిపి లీగల్ చిక్కులపైన ఢిల్లీ పర్యటన సందర్భంగా హైకమాండ్కు వివరించాలని ఎమ్మెల్యేలు భావిస్తున్నారు. చట్టపరమైన సమస్యలున్నట్లయితే అసెంబ్లీ ప్రత్యేక సెషన్ను పెట్టి చట్టాన్ని రూపొందించాలనే ఆలోచన కూడా ఉన్నది. ఉమ్మడి రాష్ట్రంలో నాలుగున్నరేళ్ల పాటు ఎస్సీ వర్గీకరణ అమలైనందున మాదిగ సామాజిక వర్గానికి ఒనగూరిన ప్రయోజనాలను కూడా ఈ భేటీ సందర్భంగా వివరించాలన్నది ఎమ్మెల్యేల అభిప్రాయం.